శ్రీనివాస్ గారు.
రాకేష్ రెడ్డి గారు, ఎట్లా చూస్తున్నారు దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ బీహార్లో పాదయాత్ర చేయడం కావచ్చు, తర్వాత తెలంగాణ సీఎం కూడా మరి ఆయన పాదయాత్రలో పాల్గొనడం కావచ్చు, అట్ the same time తెలంగాణలో టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ కూడా పాదయాత్ర చేస్తున్నారు. రెండో విడత పాదయాత్రలో ఆయన హార్డ్ హార్డ్ కామెంట్ చేస్తున్నాడు. సో దొంగ ఓట్లతో బీజేపీ ఎంపీలు గెలిచారని ఆరోపణలు చేయడం కావచ్చు. సో మొత్తానికి మరి ఏం చెప్తారు సార్?
అంటే మరి వాళ్ళే ఓట్లతో గెలిచినట్టు తెలంగాణ. ఇప్పుడు కొద్దిగా అంటే జనరల్గా నేను చెప్పదలుచుకున్నది ఒకటేనండి, ఒకవేళ ఏదైనా ఓట్లు లెక్కతో గెలుస్తేనేమో మేము 303కి వెళ్ళి 400 దాటుతాం, కానీ 245 కోసం అంటే ప్రపంచంలోనే ఏ కొద్దిగా మేడ మీద తలకాయ ఆలోచించే విషయం అది. మేము ఏదైనా నోట్లు చేస్తే ఏమంటారు అది ఓటు చోరీ చేస్తే ఓటు వేయించుకుంటాను వస్తుంది. రెండోది ఇంకా దాని దాకా ఎందుకు, ఓకే అదొక పెద్ద కుట్ర, ఆడు సారోస్ అనే కుట్రలో ఇది ఒక భాగము. ఎందుకంటే బంగ్లాదేశ్లో కూడా ఎట్లనే చేసినారు, మొత్తము ఓటు చోరీ అనుకుంటా చేసి దాన్ని ఎక్కడెక్కడ డైవర్షన్ చేసి హిందువుల పట్ల హత్యాకాండ చేసి మొత్తం హిందువులంతా పారదోలిన రకం నుంచి ఇది మొత్తం మన షేక్ ఖలీదా జియా వల్ల జరిగిన ఇన్సిడెంట్. ఇది భారతదేశాన్ని అంటే రాహుల్ గాంధీ ఏంటంటే విదేశీ శక్తుల కుట్రలో ఒక పావు అయిపోయాడు పాపం అతను. మేమేమంటున్నామంటే ఓకే, ఒకవేళ అందరం స్వచ్ఛందంగా ఉంటే ఇప్పుడు ప్రభుత్వము, ఇప్పుడు గౌరవనీయ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో అసలు ఈ చోరీ ఎవరు చేసిండ్రు? స్కూటీల చోరీ, పెన్షన్ల చోరీ, లేకపోతే ఇవన్నీ చేసి ఫస్ట్ అమలు చేయొచ్చు కదా. ఆరు అమలు ఇవన్నీ చేసే బదులు అవన్నీ తర్వాత మాట్లాడచ్చు. ఎట్లా మీరు ఎన్నికయ్యారు, ప్రభుత్వంలో ఉన్నారు, ఇది ఏదో రాంగ్ డైవర్షన్ తీసుకెళ్తాం. ఇక అన్నిటికన్నా ముఖ్యం, మీకు ఒకవేళ డౌట్ ఉంటే ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఏదో ఈ మధ్యన సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం స్పీకర్ గారు నోటీస్ ఇచ్చేసిండు, అదన్నా రద్దు చేసి దాని ప్రకారం మొన్న మీరు ఈవీఎం తీసుకురండి. Made in Italy, make in Rahul Gandhi గారు, మీరే పెట్టండి ఈవీఎం మిషన్. 10 నియోజకవర్గాలు ఎవరైతే సుప్రీంకోర్టు ఇచ్చిందో ఆర్డర్స్, మీరు ఒకవేళ దాంట్లో ఉంటే దీన్ని టెస్ట్ చేయండి కదా, మీ మిషన్ నన్ను పని చేస్తే లేవో లేదు. ఇంకా ఇప్పుడు మహేష్ కుమార్ గారు ఒక సీనియర్ నాయకుడు, కొద్దిగా అంత పెద్ద రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి, ఓకే ఆయన ఏమైనా కాదు ఈరోజు పిసిసి ప్రెసిడెంట్గా గౌరవప్రదమైన హోదాలో ఉన్నాడు. మాట్లాడే ముందు 8 అంటే 16 మీ ఈవీఎం మిషన్లు ఎట్లా పనిచేసినాయి మరి? కాంగ్రెస్ 5 లక్షల ఓటు ఖమ్మంలో నల్గొండలో ఎట్లా వచ్చినాయి మెజారిటీ? కొద్దిగా వినడానికి కూడా కొద్దిగా నవ్వులాట ఉండదు, ప్రజలు కూడా అసహించుకోకూడదు. అంటే ఒక పరిణితి చెందిన రాజకీయ నాయకులు మాట్లాడేటప్పుడు కాదు. ఇప్పుడు నేను ఒక తెలంగాణ శాసనసభ్యుడిగా ఆర్మూరు శాసనసభ్యుడు చెప్తున్నా, అందరం రిజైన్ చేద్దాం, రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసేయండి. ఇప్పుడు మీరు తెచ్చిన ఈవీఎంలతో నేను ఎన్నికలకు పోదాం. ఇక
రాకేష్ రెడ్డి గారు, మీరు మీ డిమాండ్కు వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో కూడా మీరు రాజీనామా చేయించండి, పార్లమెంట్ కూడా రద్దు చేయండి.
ఇప్పుడు మీరు మాట్లాడేది ఏంటంటే తెలంగాణ గురించి, మహేష్ కుమార్ గౌడ్ గురించి. ఒకటి దానికి చేస్తాము, ఏం చేయాలో చేస్తాంలే, కానీ అది ఇప్పుడు ఒకటే చెప్తున్నాము, ఒక నిజంగా చెప్తానండి, ఇప్పుడు ఇవాళ బీఆర్ ఇష్యూ ఉంది, ఓటర్ డ్రాఫ్టింగ్స్. ఇప్పుడు ఈరోజు తెలంగాణలో కూడా 28వ తారీఖున నిన్ననే ఒక నోటిఫికేషన్ ఇష్యూ చేసినారు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఎన్నికల కమిషన్.
అవును
ఫైనల్ డ్రాఫ్ట్ తయారవుతుంది. మీరు కావాలంటే ఈరోజు పేపర్లో వచ్చింది అనుకుంటే, ఈ రోజుల్లో నిన్న 27 నిన్న వచ్చినట్లు అది 28 నాడు మీ objection final draft election commission ఇచ్చింది, స్టేట్ ఎలక్షన్ కమిషన్.
అవును,
ఎక్కడ మీకు ప్రతి గ్రామ పంచాయతీలో వార్డుల వారీగా మీ పేర్లు అక్కడ పెట్టినాము, మీకేమైనా అభ్యంతరాలు ఉంటే డ్రాఫ్ట్లో ఇచ్చి కంప్లీట్ ఇవ్వండి, 29 నాడు మీ ఆబ్జెక్షన్ తెలియజేయండి అని చెప్పింది. ఇది ఒక ఎలక్షన్ కమిషను నిరంతరం సాగే ప్రక్రియ అండి. ఉదాహరణకు ఒక వీధి ఉన్నది, ఓకే, వీళ్ళు కొన్ని చెప్తే చెప్పిండే అబద్ధాలు, కానీ ఇప్పుడు ఒక వీధి అంకాపూర్ ఉంది. అంకాపూర్లో సుమారు 5,000 ఓట్లు, 6,000 ఓట్లు, 5,000 ఓట్లు పోలింగ్ అవుతాయి. మిగతా వాళ్ళు ఏదైనా పనులు కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, విదేశాలకు పోవడం కావచ్చు. ప్రతి వార్డుల ప్రతి బూత్లో ఆ వార్డు ఆ వీధి తెలిసిన వ్యక్తులు ఉంటారు. ఎక్కడన్నా 10 ఓట్లు తేడా పక్క ఊరుకోళ్ళు ఒప్పుకుంటారండి.
ఒప్పుకోరు.
ఇదంతా రాజకీయాలని ఈ తెలంగాణలో ప్రత్యేకంగా ఏదైతే 6 బూటకపు వాగ్దానాలను చోరీ చేసిండ్రు, తులం బంగారం చోరీ చేసిండ్రు, స్కూటీలను చోరీ చేసిండ్రు, ఏదైతే మహాలక్ష్మి స్కీమ్ చోరీ చేసిండ్రు, ఇవన్నీ చోరీ చేసి ప్రజలను మభ్యపెట్టడానికి తెలంగాణలో ఆడుతున్న నాటకం ఏమైందండి? ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి, అకాల వర్షాలు, వరదలు, మొత్తం వరదలు వచ్చి కొట్టుకుపోతున్నారు. ప్రజల పట్ల మీరు కనీస నైతిక బాధ్యత లేకుండా హాస్టల్ల పిల్లలకు భోజనం సరిగ్గా క్వాలిటీ లేదు. ఈరోజు గురుకుల ఆశ్రమాలల్లో పిల్లలకు చలికాలం వర్షాకాలంలో హీటర్లు పెట్టే పరిస్థితి ప్రభుత్వం ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఏదో నిన్న ఇవి ఏ రాష్ట్రంలో ఏ సమస్య లేదు. ఒకవేళ మీకు అంతగానో నోటి చోరీ ఉన్నట్లు మహేష్ కుమార్ గారు కావచ్చు, రేవంత్ రెడ్డి గారికి ఇట్లా నోటికి చోరీ ఉంటే తెలంగాణనే నమూనా తీసుకుందాం. ఇప్పుడు ఈ 10 అయితే బై ఎలక్షన్స్ వస్తాయి అంటున్నారు. మరి సుప్రీం స్పీకర్ గారి నిర్ణయం మీద ఆధారపడి ఉంది. దీంతోనే ప్రయోగం చేయండి. మీ ఈవీఎంలో పెట్టి పాత ఈవీఎంలు కరెక్టే, ఈ కొత్త ఈవీఎంలు కరెక్టే, మీరే పెట్టండి. మేడ్ ఇన్ ఇటలీ. ఒకవేళ మీకు ఇబ్బంది కొంతమంది మీ నాయకులకు అర్థం కాకపోతే ఇటలీ భాష పెట్టండి దాంట్లో. Made in Rahul, made in Priyanka Gandhi గారు పెట్టండి. ఈవీఎం మిషన్లు మీ దృష్టిలో ఉండండి. మీరు ఎట్లైనా అధికారంలో ఉన్నారు, మీరే ఉండండి. పోలింగ్ బూత్ల వైపు ఒక్కొక్క పోలింగ్ బూత్ 10,000 మంది.